బీసీల కోసం కవిత దీక్ష శంఖం ఊదింది. జూలై 4 నుంచి 72 గంటల నిరాహార దీక్షలో కవిత పాల్గొనబోతున్నారు. కాంగ్రెస్ బీసీలను మోసం చేస్తుందని మండిపడ్డారు. సుప్రీంకోర్టుకు వెళ్లాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని కవిత ప్రశ్నించారు. ట్రంప్ అబద్ధాల కోరు అని మోదీ చెప్పగలరా అంటూ ఘాటుగా ప్రశ్నించారు రాహుల్ గాంధీ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యుద్ధం ఆపానని 29 సార్లు చెప్పాడని, అది అబద్ధమైతే దేశ ప్రజల ముందు మోదీ తేల్చాలని డిమాండ్ చేశారు. ఇందిరాగాంధీ ధైర్యం గుర్తు చేశారు. బీజేపీ పాలనలో ఉగ్రవాదం మూడింతలు పెరిగిందని కాంగ్రెస్ నేత ఖర్గే ఆగ్రహం వ్యక్తం చేశారు. పాక్ ప్రోత్సాహంతో దాడులు జరుగుతున్నాయన్న బీజేపీ వాటిని అడ్డుకోవడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. అబద్ధాలతో ప్రజలను మోసం చేయలేరంటూ పార్లమెంట్లో ఘాటుగా మాట్లాడారు. ఏపీలో కొత్త రేషన్ కార్డులు రానున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఆగస్టు 25 నుంచి డెబిట్ కార్డు తరహాలో QR కోడ్లతో డిజిటల్ రేషన్ కార్డులు అందిస్తామన్నారు. ఇకపై కార్డులపై రాజకీయ నేతల ఫోటోలు ఉండవని తెలిపారు. వృద్ధులకు 25 నుంచి డోర్ డెలివరీ, ఇక నెలలో ప్రతి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ పంపిణీ జరగనుంది. ఆగస్టు నెలలో తిరుమల శ్రీవారి ఆలయంలో విశేష పర్వదినాలు జరగనున్నాయని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఆగస్టు 2న తరిగొండ వెంగమాంబ వర్ధంతి, 5 నుంచి 7 వరకు పవిత్రోత్సవాలు, 9న గరుడ సేవ, 16న గోకులాష్టమి ఆస్థానం, 25న బలరామ జయంతి, వరాహ జయంతి జరగనుంది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనవచ్చు. సింగపూర్ అధ్యక్షుడు థర్మన్ షణ్ముగరత్నంతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీ అభివృద్ధికి సింగపూర్తో భాగస్వామ్యం, టెక్నాలజీ, పెట్టుబడులపై చర్చించారు. మంత్రులు నారా లోకేష్, పి నారాయణ, టీజీ భరత్ ఈ సమావేశానికి హాజరయ్యారు. తిరుమలలో భక్తి శ్రద్ధలకు మరో ఉదాహరణ. చెన్నైకి చెందిన సుదర్శన్ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ శ్రీ వెంకటేశ్వర స్వామికి 2 కిలోల 400 గ్రాముల బంగారు శంకు చక్రాలు విరాళంగా అందించింది. వీటి విలువ సుమారు 2.4 కోట్ల రూపాయలు. రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి సంస్థ ప్రతినిధులు వీటిని అప్పగించారు. లోక్సభలో ఆపరేషన్ సింధూర్పై మాట్లాడిన హోంమంత్రి అమిత్ షా టూరిస్టులపై ఉగ్రదాడి కిరాతకమని తీవ్రంగా స్పందించారు. కుటుంబ సభ్యుల ముందే ప్రాణాలు తీశారు. మతం అడిగి చంపడం అణచలేని దారుణం. ఆపరేషన్ సింధూర్తో ప్రతీకారం తీర్చాం, మహదేవ్ కొనసాగుతుంది అని స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్పై కాంగ్రెస్ ఎంపీ దీపేందర్ హుడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ట్రంప్ తానే భారత్ పాక్ యుద్ధాన్ని ఆపాడని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ట్రంప్ కు గుణపాఠం చెప్పాలంటే దేశంలోని మెక్డొనాల్డ్స్ రెస్టారెంట్లు మూసేయాలని సూచించారు. అమెరికా తీరుకు కఠిన సందేశం పంపాలన్నారు. మాజీ సీఎం జగన్ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలవడంపై వర్ల రామయ్య సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారికంగా కలిశారా లేక అధ్యక్షుడిగా వ్యక్తిగతంగా కలిశారా అని ప్రశ్నించారు. ఏమి జరుగుతుందో అని ప్రజలకు ఎందుకు చెప్పట్లేదని నిలదీశారు. నిజాలు బయట పెట్టేందుకు జగన్ భయపడుతున్నారా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రపతి బిల్లుల ఆమోదంపై స్పష్టత కోసం సుప్రీంకోర్టు విచారణకు సిద్ధమైంది. ఆగస్టు 19న విచారణ ప్రారంభం కానుండగా రాష్ట్రపతి ముర్ము రాజ్యాంగంలోని ఆర్టికల్ 143 సెక్షన్ 1 ప్రకారం 14 కీలక ప్రశ్నలు కోర్టు ముందు ఉంచారు. కేంద్ర రాష్ట్రాల అభిప్రాయాలను ఆగస్టు 12లోగా తెలియజేయాలని కోర్టు ఆదేశించింది.
నిమిషప్రియ ఉరిశిక్ష రద్దయిందన్న వార్తలు అవాస్తవమని భారత ప్రభుత్వం ఖండించింది. వ్యాపార భాగస్వామి హత్య కేసులో యెమెన్లో శిక్ష ఎదుర్కొంటున్న నర్సు నిమిషప్రియకు ఇంకా అధికారికంగా శిక్ష రద్దు కాలేదని విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. సింగపూర్ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబుపై అక్కడి మంత్రి టాన్ సి లాంగ్ ప్రశంసలు కురిపించారు. మీ పనితీరు అద్భుతం, మీ నుంచి చాలా నేర్చుకోవాలి అన్నారు. గ్రీన్ హైడ్రోజన్ హబ్ పై పెట్టుబడులకు, కీలక ఒప్పందాలకు ఇద్దరూ ఓకే చెప్పారు. మంత్రి లోకేష్ సమక్షంలో టెజరాక్ట్ యూట్యూబ్ అకాడమీలతో ఏపీ ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకుంది. క్రియేటర్ అకాడమీ ద్వారా యువతకు స్కిల్స్, శిక్షణ అందించాలన్నదే లక్ష్యం. గూగుల్ టెజరాక్ట్ భాగస్వామిగా సపోర్ట్ చేస్తాయని అధికారిక ప్రకటన. హైదరాబాద్లో స్పర్మ్ ఎగ్ డొనేషన్ పేరిట వికృత దందా బయటపడింది. బిచ్చగాళ్లు, కూలీల వీర్యం తీసుకుని వారికి ఎగ్ బిర్యానీ, మందు బాటిల్, చదువుకున్న వారికి 4,000 వరకు, మహిళల అండాలకైతే 25,000 వరకు చెల్లింపు. సికింద్రాబాద్లోని స్పర్మ్ క్లినిక్ పై కేసు నమోదు చేసిన పోలీసులు. నిందితుల విచారణ కొనసాగుతోంది. మరో 20 ఏళ్లు వైసీపీకి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అంటూ జనసేన నాయకుడు నాగబాబు సంచలన వ్యాఖ్యలు. విశాఖలో నేతలతో భేటీలో ఆయన స్పష్టం చేశారు. కూటమి విజయానికి చంద్రబాబు, పవన్, బీజేపీ కృషి చేశారు. పదవుల విషయంలో అసంతృప్తి వద్దంటూ కార్యకర్తలకు సూచన. నామినేటెడ్ పోస్టులు దామాషా ప్రకారం వస్తాయని స్పష్టం. జగన్ చేసిన భారీ తప్పులు చంద్రబాబు తుడిచేయగలరా? సింగపూర్ భాగస్వామ్యం రద్దుతో ఏపీ అభివృద్ధికి బ్రేక్ వేసిన జగన్. ఇప్పుడు అదే దారిలో మరోసారి ప్రయత్నిస్తున్న చంద్రబాబు పెట్టుబడుల కోసం పోరాడుతున్నారు. కానీ జగన్ గ్యాంగ్ మాత్రం మళ్లీ అడ్డుపడుతుందా? అమరావతికి మళ్లీ సింగపూర్ మద్దతు వస్తే అది నిజమైన గేమ్ చేంజర్ అవుతుంది. కర్ణాటక హాసన్ జిల్లా బేలూరు తాలూకాలోని చీకనహల్లి గ్రామంలో ఊహించని ఘటన. అడవి ఏనుగుల గుంపు ఒక్కసారిగా గ్రామంలోకి దూసుకువచ్చింది. ప్రాణనష్టం తప్పినప్పటికీ వాహనాలు ధ్వంసమయ్యాయి. మే నెలలో ఇదే ప్రాంతంలో జరిగిన దాడిలో ఓ మహిళ మృతి చెందారు. ఇప్పుడు అటవీశాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ముందుగా సమాచారం ఇవ్వాలని ఆదేశాలు జారీ అయ్యాయి. చైనాలో తీవ్ర వర్షాలు, వరదలు ప్రాణాలు బలితీస్తున్నాయి. బీజింగ్ నగరంలో 34 మంది మృతి చెందగా, హబీ ప్రావిన్స్ లో కొండచర్యలు విరిగిపడి నలుగురు మరణించారు. మరో 8 మంది గల్లంతయ్యారు. ఇటు రెస్క్యూ బృందాలు ఇప్పటి వరకు 80,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. రైతులకు డబుల్ గుడ్ న్యూస్. PM Kisan 20వ విడతగా 2,000 రూపాయల నగదును కేంద్రం ఆగస్టులో విడుదల చేయనుంది. ప్రధాని మోదీ వారణాసిలో ఫండ్లు విడుదల చేయనున్నారు. అదే సమయంలో ఏపీలో అన్నదాత సుఖీభవ కింద 5,000 రూపాయలు విడుదల కానున్నాయి. ఈ పథకానికి 46 లక్షల మంది రైతులు అర్హులు. నేటి నుంచి నిసార్ ప్రయోగానికి count down start. ISRO, NASA సంయుక్తంగా తయారు చేసిన నిసార్ ఉపగ్రహం కోసం GSLV F-16 count down మంగళవారం మధ్యాహ్నం 2:10 ప్రారంభమైంది. ఈ రోజు సాయంత్రం 5:40 2392 కేజీల ఉపగ్రహం నింగిలోకి దూసుకెళ్లనుంది. ఏపీ లిక్కర్ స్కామ్లో విదేశాల్లో దాక్కున్న వారిపై సిట్కి క్లారిటీ వచ్చేసింది. దుబాయ్, థాయిలాండ్లలో దాగున్న 12 మంది పాత్రధారులపై కోర్టు అరెస్టు వారెంట్లు జారీ చేసింది. ఇప్పుడు రెడ్ కార్నర్ నోటీసులతో అంతర్జాతీయ వేట మొదలు కానుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లపై మంత్రి గొట్టిపాటి రవికుమార్ కీలక ప్రకటన చేశారు. ప్రజల అనుమతి లేకుండా ఇళ్లకు స్మార్ట్ మీటర్లు బిగించొద్దని అధికారులకు సూచించారు. ప్రస్తుతం పారిశ్రామిక, వ్యాపార ఉద్దేశాలకు ఈ మీటర్లను అమలు చేస్తున్నామని చెప్పారు. వ్యవసాయ రంగానికి స్మార్ట్ మీటర్ల ఆలోచన లేదని స్పష్టం చేశారు. ప్రజల్లో తప్పుపట్టే భావనలు రాకుండా ముందస్తుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. బర్నబాసు హత్య కేసులో విచారణకు హాజరు కావాలని మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకట రోశయ్యకు సిఐడి నోటీసులు జారీ చేసింది. రేషన్ మాఫియా అవినీతిపై బర్నబాసు లేవనెత్తిన తర్వాతే హత్య జరిగిందని ఆరోపణలు. రోశయ్య మాత్రం నోటీసులు అందలేదని అంటున్నారు.